హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to చిత్ర వినోదం. రోడ్డు మొత్తం లైటింగ్లతో కలకలాడిపోతుంది కదా. ఎస్, ఎగ్జాక్ట్లీ ఏదో ఫంక్షన్కి వచ్చామనుకోకండి, ఒక అమ్మవారి జాతరకు వచ్చాము. ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గం దగ్గర శివకోటి అని కూడా పిలుస్తారు. ఈ గ్రామంలోనే చాలా అంగరంగ వైభవంగా దాదాపు నెల రోజుల పాటు ఇక్కడ అమ్మవారికి పూజలు పునస్కారాలతో పాటు జాతర గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంటారు. చూస్తున్నారు కదా, సమ్ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా శివకోటి అనే ఒక ఊరి దగ్గర ఒక జంక్షన్లో మొత్తం 3 డైరెక్షన్స్ దగ్గర రోడ్డు మొత్తం ఈ విధంగా లైటింగ్తో ఉంటుంది. అంటే అర్థం చేసుకోండి అక్కడ జాతర ఎంత గ్రాండ్గా చేస్తున్నారో. మరొక స్పెషల్ థింగ్ ఏంటంటే ఇది నిన్న మొన్నటి నుంచి కాదు, దాదాపు 107 ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ అమ్మవారికి ఇదే విధంగా జాతర సెలబ్రేట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. 107 ఇయర్స్ అంటే మన ఇండిపెండెన్స్ డే రాకముందు, అంటే బ్రిటిష్ పరిపాలన టైం నుంచి ఇక్కడ అమ్మవారికి ఘనంగా ఇక్కడ జాతర అనేది ఇక్కడ నిర్వహిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక పక్కన ఇది వన్ డైరెక్షన్. ఇప్పుడు ఒక డైరెక్షన్లోకి వెళ్ళొచ్చాం కదా, ఇప్పుడు వేరే డైరెక్షన్ నుంచి వెళ్తాము. అయితే ఇక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ముసలమ్మ అమ్మవారి దేవాలయం చూడవచ్చు. మరొక వైపు చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ లైటింగ్ కింద నుంచి డౌన్ లోపలికి వెళ్తే ఒక కమ్యూనిటీ హాల్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ హాల్లో ఒకరోజు అమ్మవారికి భజనలు అని, మరొక రోజు నాటకాలు అని, మరొక రోజు మిమిక్రీ అని చెప్పి విధి విధాల చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. మరొక సైడ్ చూసుకున్నట్టయితే ప్రజెంట్ అయితే ఇదిగోండి, ఇప్పుడు షాప్స్ అనేవి ఇక్కడ ఇంకా ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ అవబోతున్నాయి. ఈ ప్రోగ్రాం ఇక్కడ ఈ అమ్మవారికి ఎప్పుడు జాతర జరుగుతుంది అంటే ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి 15 days before, 15 days after, అంటే ఎగ్జాక్ట్గా సంక్రాంతి టైంకి ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు. విలేజ్ అని చెప్పుకోవడమే తప్ప ఇక్కడ ట్రాఫిక్ మాత్రం నార్మల్గా లేదు. ఎందుకంటే రోడ్డుకి 2 sides shoppings, 2 sides lightings, 2 sides అన్ని 2 సైడ్స్ ఉండడం వల్ల ట్రాఫిక్ మొత్తం అనేది చాలా జామ్ అవుతుంది. ఈ నెల రోజుల పాటు ఇక్కడ ఈ విధంగా కలకలలాడిపోతుంది అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. And friends, one more important thing, video క్లైమాక్స్లో కోడి పందాలు వీడియోలు పెట్టాను. సో తప్పనిసరిగా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పుడు ఈ టెంపుల్ ఒక చరిత్ర గురించి మనం తెలుసుకుందాము. కలియుగ ప్రారంభమునకు, అంటే కలియుగం స్టార్ట్ అవ్వక ముందే అధర్మం ఎక్కువ అయిపోతుంది, విష జ్వరాలతో జనాలు ప్రజలు చాలా భయపడుతున్నారని చెప్పేసి దాదాపు ఇక్కడ 108 గ్రామాలకు దేవతగా అవతరించారు ఇక్కడ అమ్మవారు. అయితే శివకోటి గ్రామంలో ముసలమ్మ తల్లిగా అవతరించిన శివకోటి గ్రామంలో భక్తులందరూ కలిసి ఒక గుడిసెలో అమ్మవారికి దేవాలయం కట్టడం జరిగింది. అమ్మవారు అయితే 1916 సంవత్సరంలో ముందు తల్లి విగ్రహ రూపం దాల్చుండకు నిశ్చయించుకొని ఒక రాతి మీద నేను కూర్చున్నాను, నన్ను పూజించిన వారికి మీ కోరికలు తీరుస్తాను అని చెప్పడంతో అప్పటి గ్రామ పేదలు అధికారులు కల్పించుకొని ఒక పూరి గుడిసెలో ఈ యొక్క అమ్మవారికి డైలీ పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఈ విషయం ఆ విషయం మ్యాక్సిమం ఆంగ్లేయులు అంటే బ్రిటిష్ వాళ్ళకి తెలిసిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ గుడిసెను తీసివేయాలి, ఇక్కడ రెగ్యులర్గా పూజలు చేయకూడదు అని చెప్పేసి, ఇన్ కేస్ పూజలు చేసిన యెడల వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా మ్యాక్సిమం కలెక్టర్ దగ్గర నుంచి తహసీల్దార్ వరకు ఈ న్యూస్ స్ప్రెడ్ అయ్యేసరికి తహసీల్దార్ ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఒక టెంపుల్తో ఉన్న గుడిసెను తీసివేద్దామని చెప్పి నిర్ణయించుకున్నారంట. అయితే నెక్స్ట్ డే వెళ్ళి ఆ యొక్క గుడిసె తీసేద్దాం అనుకునే సమయానికి ఆ రోజు రాత్రి ముందు అమ్మవారు కల్లోకి వచ్చి నా గుడిసె తీయవద్దు, నా జోలికి వద్దు, రావద్దు అని హెచ్చరించారంట. అయితే ఫ్రెండ్స్, తహసీల్దార్ వెంటనే కలెక్టర్కి వెళ్ళి చెప్పడము, కలెక్టర్ వెంటనే వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడము, అమ్మవారిని క్షమించమని కోరడము జరిగిపోయిందంట. అయితే ఫ్రెండ్స్, కొంతకాలం తర్వాత గుడ్డితనంతో ఉన్న లంకలపల్లి వారి అనే కుటుంబానికి చెందిన ఒక వ్యక్తిపై ముసలమ్మ రాక, అంటే అమ్మవారు ఒక ముసలామ మీద పోలడం అన్నట్టు, ఒక వ్యక్తిపైకి ముసలమ్మ రాక ఏ ఒక్కరి సహకారం లేకుండా తనకు తనుగా లేచి సుమారు దాదాపు ఒక 1 కిలోమీటర్ పరుగు పరుగున వచ్చి శివకోడు ముసలమ్మ గుడి వద్ద స్థలంలో నిల్చొని, నేను ముసలమ్మను, ఈ ప్రాంతంలోనే ఉంటున్నాను, ఇప్పటి వరకు కలారా మసూచి రోగాలతో బాధపడుతున్న వారిని ఒక దూది వెంకటరత్నం తప్ప ఏ ఒక్కరు బ్రతకాలని చెప్పడం జరిగింది. ఆ స్థలం నాకు గుడి కట్టమని చెప్పిందంట. నేను అదే గ్రామంలో ఉంటానని కూడా చెప్పడం జరిగిందంట. ఇంకా నెక్స్ట్ ఆ పండు ముసలమ్మను 5గురు సహకారంతో వారి ఇంటి దగ్గరికి చేర్చారంట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే శివకోడు దగ్గరలో ఉన్న చుట్టుపక్కల అన్ని గ్రామాలు ఇక్కడ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మొక్కుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి బాధలు వచ్చినా ఇక్కడ అమ్మవారు కాపాడుతుందని చెప్పేసి వారి నమ్మకం. ఇక్కడ ఏ ట్రాక్టర్ వెళ్ళినా ఏ లారీ వెళ్ళినా గుడి ముందు ఒక సెకండ్ ఆగి దండం పెట్టుకుని వెళ్ళడమే ఇక్కడ జరుగుతుంది. అలా దండం పెట్టుకుని వెళితే ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా క్షేమంగా వెళ్తారని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఉన్న వారి భక్తుల విశ్వాసం.
మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే ఇలాంటి గ్రామ దేవతలు ఎన్నెన్నో ఉన్నాయి. స్టోరీస్ కూడా చాలానే ఉన్నాయి. కాకపోతే అవి కొన్ని బయటకు వస్తూ ఉంటాయి, కొన్ని బయటకు రావు. కానీ ఇది మాత్రం దాదాపు 107 ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారి జాతర చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్న భక్తులు ఎంత నమ్మకంగా ఇక్కడ అమ్మవారికి పూజలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే 107 ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారికి జాతర చేస్తున్నారని చెప్పాను కదా. 107 ఇయర్స్ నుంచి 1 మంత్ ఇక్కడ జాతర చేస్తున్నారంటే అర్థం చేసుకోండి ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈసారి మీరు సంక్రాంతికి కోనసీమ జిల్లాకు వస్తే మాత్రం తప్పనిసరిగా రాజోలోని శివకోడు గ్రామాన్ని దర్శించండి. ఇక్కడ అదేవిధంగా శివాలయం కూడా ఒకటి ఉంది. దాని చరిత్ర గురించి మనం ఇంకోసారి తెలుసుకుందాం. నిజంగా ఇక్కడ కమిటీ వాళ్ళని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిందే. అండ్ ఫ్రెండ్స్, మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, వీడియో క్లైమాక్స్లో కోడి పందాలు ఉన్నాయి, మిస్ అవ్వద్దని. చూస్తున్నారు కదా, చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Let's watch. And friends, కోడి పందాల గురించి కూడా దాదాపు 17th 19th century నుంచి పెద్ద స్టోరీ ఉంది. అయితే కోడి పందాల స్టోరీ గురించి మనం నెక్స్ట్ వీడియోలో ముందు ముందు తెలుసుకుందాం. అండ్ ఇక్కడ కోడి పందాలకు మాత్రం కాళ్ళకు చిన్న చిన్న కత్తులు కట్టి ఒక కోడి ఇంకో కోడి కొట్టుకునేటట్టుగా వదిలేస్తున్నారు. వాటికి మధ్య మధ్యలో వాటర్ కూడా వేస్తున్నారు. ఈ కోళ్ళను చూడడానికి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ వస్తున్నారు.
అండ్ ఫ్రెండ్స్, మరిన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. See you soon.